Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారము. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. శ్రీ దత్త దర్శనం. కిందటి వారం మనము కార్తవీర్యార్జునుడు చొట్ట చేతులతో జన్మించడము, దాని గురించి ఆయన బాధపడుతుంటే గర్గ మహాముని దత్తాత్రేయుల వారి దగ్గరికి దర్శనం చేసుకోమని చెప్పటం వరకు విన్నాము. ఈ వారం కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుల వారి దగ్గరికి వెడుతున్నారు. ఆ మాటల్ని పెద్దల ఆశీస్సులు పొంది కార్తవీర్యుడు సహ్యాద్రికి వెళ్ళి దత్తాత్రేయ ఆశ్రమంలో దత్తస్వామిని సందర్శించి శరణుజొచ్చి ఆయన్ను భక్తి ప్రపత్తులతో సేవించసాగాడు. పూర్వం దేవేంద్రుడు స్వామికి సేవ చేసిన విధానం విన్నాం. కానీ కార్తవీర్యుడి సేవాభక్తి ముందు దేవేంద్రుడి సేవా లాలిత్యం వెలవెలబోయిందనిపిస్తోంది. కార్తవీర్యార్జునుడు అనుక్షణం స్వామికి పాదసేవ చేస్తాడు. మద్యం కావాలంటే అందిస్తాడు, పళ్ళు తెచ్చి అర్పిస్తాడు, ఆయనకు చందనం పూసి పూలదండ అలంకరిస్తాడు, స్వామికి అన్నం పెట్టి ఉచ్చిష్టాన్ని భక్తితో ఆరగిస్తాడు, తిడితే కొడితే భరిస్తాడు, కంటి మీద కునుకు రానియడు, దృష్టి మరలనీయడు, ఎదురు ప్రశ్న వేయడు, సందేహాన్ని లోపలికి చొరనీయడు. ఇలా అనన్యంగా సేవిస్తుంటే స్వామి ఒకనాడు అకారణంగా కోపం వచ్చి తిట్టగా ఉన్న తొట్ట చేతులు రెండు ఊడిపోయాయి. అది చూసి దత్తస్వామి చాలా నొచ్చుకున్నాడు. బిక్కమొఖం వేసుకుని ఉన్న కార్తవీర్యుని చూసి ఆయనకు జాలి వేసి మెల్లగా ఇలా అన్నాడు. అయ్యో రాజకుమార, పుణ్యానికి పోతే పాపం ఎదురైంది నీకు. క్షుద్రోపాసకుల్ని సేవిస్తే ఇలాగే జరుగుతుంది. ఏదో నా వల్ల బాహుశక్తి వస్తుందని వచ్చావు. నాకేదో కాస్తో కూస్తో ఉపాసనా బలం ఉంది నిజమే, కానీ ఈ మద్యానికి ఈ ఉంపుడు కత్తెకు మరిగి మత్తిపోయిన నా వల్ల ఇప్పుడు నీకున్న గోడు కూడా ఊడిపోయింది కదా, ఏం చేస్తావు? తప్పించే శక్తి నాకు లేదు. ఎవరో ఏదో చెబితే నమ్మి పెద్ద ఆశతో వచ్చి ఉంటావు. కాలం వ్యర్థమైపోయింది. సరే, అయిందేదో అయింది. ఇప్పటికైనా ఈ తాగుబోతు వాడిని విడిచి ఎవరినైనా మంచి వాళ్ళని పట్టుకో.
స్వామి మాటలు విని కార్తవీర్యుడు కళ్ళల్లో నీరు కుక్కుకున్నాడు. అతడికి గర్గముని మాటలన్నీ గుర్తుకొచ్చాయి. అతడు ధీరంగా స్వామితో ఇలా అన్నాడు, దేవా, నీవు మాయాధ్యక్షుడివైనా పురాణ పురుషుడివి, నువ్వు సామాన్యుడివి కావు. నీతో ఉన్న ఈ తల్లి సాక్షాత్ రమాదేవి. స్వామి, మేము మూఢులము, అల్పులము, వక్రబుద్ధులము. నీ మాయకు లోబడి నీ తత్వాన్ని తెలుసుకోలేక బ్రహ్మేంద్రాదులే మోహంలో పడిపోతారే, ఇక మేమెంత? అలాంటి మమ్మల్ని నువ్వే స్వయంగా వంచాలని చూస్తే నా తండ్రి, ఇక మాకు దిక్కెవరయ్యా? స్వామి, ఈ రెండు చేతులే కాదు, ఈ రెండు కళ్ళు కూడా పోతే పోని, నేను నిన్ను వదలను, నీ పాదాలు వదలను, నీ సేవ వదలను, ఇది మాత్రం నిశ్చయం. అర్జునుడి నిశ్చయాన్ని తెలుసుకుని దత్తస్వామి సంతోషించి నిజరూపం చూపించి, అర్జున, కావలసిన వరాలు కోరుకో అని ప్రేమతో అన్నాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ నమస్కరించి ఇలా కోరుకున్నాడు, స్వామి, నాకు ప్రజాపాలనలో ధర్మార్థములు నిత్యము అభివృద్ధి పొందాలి, ఇతరుల మనోభావాలన్నీ తెలియాలి, యుద్ధాల్లో నన్ను ఎదిరించగలవారు ఉండరాదు, 1000 చేతులు కలగాలి, అణిమాధ్యక్ష సిద్ధులు కావాలి, నీటిలో, నిప్పులో, నింగిలో, నేలలో అన్నిటిలోనూ నాకు నిర్గళమైన గమనం ఉండాలి. నన్ను స్మరించుకుంటే చాలు రాష్ట్రంలో ఎవరికైనా పోయిన వస్తువులు దొరకాలి. స్వామి, ఇన్ని శక్తులు లభిస్తే మనిషికి గర్వం తలకెక్కి దారి తప్పే ప్రమాదం ఉంది. కనుక నేను ఎప్పుడైనా దారి తప్పితే పెద్దలైన వారు దగ్గరుండి మంచి బోధించే వరం ఇవ్వు. నాకు ఎల్లప్పుడూ మంచి అతిథులు లభించాలి. నా కోశాగారం తరిగిపోరాదు. స్వామి, ఎంత చేసినా మనిషికి మరణం తప్పనే తప్పదు. అయితే అత్యధిక ప్రసిద్ధుడైన మహావీరుడి చేతులలో మరణించే యోగాన్ని నాకు ప్రసాదించు. గురుప్రభు, అన్నింటికీ మించి నీ మీద భక్తి నిశ్చలంగా ఉండే వరమియ్యి. కార్తవీర్యుడు తడుముకోకుండా కావలసినవన్నీ కోరుకున్నాడు. అప్పుడు దత్తస్వామి, అర్జునా, నీవు కోరుకున్నవన్నీ ఇచ్చాను. అంతేకాక నువ్వు చక్రవర్తివి, సమర్థుడివి అవుతావు. నీకు ఒక దివ్యరథాన్ని ఇస్తున్నాను, తీసుకో, శుభమస్తు అని మహా ఆనందంగా ఆశీర్వదించి ఇంకా ఇలా అన్నాడు. కార్తవీర్య, నీ భక్తి చూచిన నాకు ఆనందం పట్టరాకుండా ఉంది. అందువల్ల మరో వరం ఇస్తున్నాను. ఇన్ని అపూర్వ వరాలను నీవు పొందిన ఈ రోజు నిజంగా నీకే కాక లోకానికి అంతటికీ మహాపర్వం. ఈనాడు మార్గశీర్ష బహుళ అష్టమి. నన్ను ఆశ్రయించి ఉన్న అనపాయిని అనే ఈ సాధ్వి పేరు అనఘ. మా సంతానమే అష్టసిద్ధులు. నన్ను అనఘాదేవి సమేతంగా నీవు ఉపాసించి అష్టసిద్ధులను ఇతర వరాలను పొందావు గనక ఈ రోజుకి అనఘాష్టమి అని ప్రసిద్ధి వస్తుంది. ఇది నాకు అత్యంత ప్రియమైన రోజు అవుతుంది. ప్రతి సంవత్సరం ఈనాడు అనఘాదేవి సమేతుడైన నన్ను అర్చించి అనఘాష్టమి వ్రతం చేసుకునే వారికి మనోవాక్యాల వల్ల కలిగే 3 రకాల పాపాలని తొలగించి వారిని అనఘుల్ని చేస్తాను. అందుచేత కూడా ఈ వ్రతానికి అనఘాష్టమి వ్రతము అని సార్థక వ్యవహారం ఏర్పడుతుంది. ఈ రోజున అనఘాదేవితోనూ అష్టపుత్రులతోనూ కలిసిన నా ప్రతిమలను దర్భలతో చేసి మంటపంలో పెట్టి లేదా కలశాలలో ఆవాహన చేసి భక్తి ప్రపత్తులతో షోడశోపచార పూజ చేసి గంధ పుష్ప ధూప దీప మాల్యాదులు అర్పించి నాకిష్టమైన సర్వ సపర్యలనే నీలాగా చేసి వివిధ వాద్య సంగీతాలతో, నాట్యాలతో, ఉత్సవాలతో నన్ను సేవించే వారికి ఇహపరాలు రెండింటా ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను. నా తత్వం తెలుసుకోకుండా నన్ను అవహేళన చేసేవారిని హతమారుస్తాను. ఎవడి వ్రతాన్ని బ్రతికున్నంతకాలం ప్రతి సంవత్సరం చేస్తాడో వాడికి నేనే స్వయంగా వశమైపోయి వాడిని అర్జునాన్ని అంతటి వాణ్ణి చేస్తాను. వాడికి ఇటు 7 తరాలు అటు 7 తరాలు ముక్తి లభించేటట్టు చేస్తాను. కార్తవీర్య, ఇది నీ వల్ల లోకానికి అంతటికీ లభిస్తున్న వరం. కార్తవీర్యార్జునుడు స్వామికి పునఃపునః అనేక నమస్కారాలు చేసి స్తుతించి సెలవు తీసుకుని మాహిష్మతి పట్టణానికి వెళ్ళి రాజ్యాభిషిక్తుడయ్యాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చే వారం కార్తవీర్యార్జునుడు రాజ్య వైభవం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.